నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, తెలంగాణకు సంబంధించి అప్డేట్ చూసినట్టయితే ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలు భర్తీకి సర్కార్ గ్రీన్ సిగ్నల్ అంటూ సో ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. సో ఒకసారి అయితే ఆ, చూసి తెలుసుకోండి. ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు అయితే అప్డేట్ అందజేస్తా ఉన్నా. సో ఛానల్ని ఫాలో అవ్వడం ద్వారా మరిన్ని అప్డేట్స్ కూడా మీ ముందుకైతే తీసుకొస్తా. సో ఇక్కడ ఆర్టీసీకి సంబంధించి మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలు అని చెప్పేసి మనకి ఇక్కడ ఇచ్చారు. అయితే తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ, సో ఇక్కడ టీజీఎస్ ఆర్టీసీలో ఖాళీగా ఉన్న మూడు వేల ముప్పై ఐదు పోస్టులను భర్తీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతిచ్చిందంటూ ఇక్కడైతే మనం చూడొచ్చు అనమాట ఆర్టీసీకి సంబంధించి. సో ఆర్టీసీ ఉన్నతాధికారులు ఆ, ప్రతిపాదనలు పంపిన అన్ని పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో ఈ మూడు వేల ముప్పై ఐదు పోస్టులో రెండు వేల డ్రైవరు, ఏడు వందల నలభై మూడు శ్రామికు, నూట పద్నాలుగు డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానిక్, ఆ, ఎనభై నాలుగు డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్, ఇరవై ఐదు డిపో మేనేజర్, ఆ, అసిస్టెంట్ ట్రాఫిక్ మేనేజర్, ఇరవై మూడు అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్, పదిహేను అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీర్, పదకొండు సెక్షన్ ఆఫీసర్ సివిల్, సో ఏడు మెడికల్ ఆఫీసర్ జనరల్, ఏడు మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్ కొలువులు ఉన్నాయంటూ ఈ విధంగా పోస్టులకు సంబంధించి కూడా ఎన్ని ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు, ఆర్టీసీలో వివిధ కేటగిరీల్లో మూడు వేల ముప్పై ఐదు పోస్టులకు ప్రభుత్వం అనుమతి ఇవ్వడంపై రవాణా బీసీ సంక్షేమ శాఖ రవాణా శాఖ మంత్రి ఆ, పొన్నం ప్రభాకర్ గారు హర్షం వ్యక్తం చేశారంటూ కూడా ఇచ్చారు ఇక్కడ. సో ఈ సందర్భంగా పోస్టుల భర్తీకి అనుమతి ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డికి, డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్కకి ఆయన ధన్యవాదాలు తెలియజేశారని చెప్పేసి ఇచ్చారు మనకు. అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు టీజీఎస్ ఆర్టీసీలో ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని, అయితే తమ ప్రభుత్వం ప్రజా రవాణా వ్యవస్థకు పెద్దపీట వేస్తూ ఉద్యోగాలను భర్తీ చేస్తుందని అన్నారు. ఈ కొత్త రక్తంతో రాష్ట్రంలో ప్రజా రవాణా వ్యవస్థను మరింతగా బలోపేతం చేస్తామని చెప్పారు. మహాలక్ష్మి పథకం అమలులో పెరిగిన రద్దీకి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో కొత్త బస్సులను సంస్థ కొనుగోలు చేస్తున్నదని తెలిపారంటూ కూడా ఇచ్చారు మనకి. ఏది ఈ మహాలక్ష్మి పథకం సంబంధించి ఉంది కదా, సో దీన్ని సంబంధించి ఇక్కడ ఆ, కొత్త బస్సులు కూడా ఏది మన వీరికి పెరిగిన రద్దీకి అనుగుణంగా సో కొనుగోలు చేస్తూ ఉన్నట్టు ఇక్కడ అయితే ఇచ్చారు మనకు. ఈ కొత్త బస్సులకు అనుగుణంగా నియామకాలు చేపడుతున్నట్లు ఆ, వివరించారు. వీలైనంత త్వరగా మూడు వేల ముప్పై ఐదు పోస్టుల భర్తీ చేస్తామని స్పష్టం చేశారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పన్నెండేళ్ల తర్వాత రిక్రూట్మెంట్ అంటూ ఇక్కడ ఇది కూడా చూడొచ్చు మనకు. సో ఈ విధంగా మొత్తానికి ఆర్టీసీకి సంబంధించి ఈ మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా మనమైతే చూడొచ్చు. దీనికి సంబంధించి త్వరలోనే అంటే తొందరలోనే ఈ యొక్క ఉద్యోగాలను కూడా భర్తీ చేయాలని చెప్పేసి నేనైతే కోరుతా ఉన్నా. సో ఇది మిత్రులారా వీడియో. ఫాలో అవుతుండండి Nagaraju TV. మరిన్ని వీడియోలతో మళ్ళీ ముందుకు వస్తాను.